Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే భద్రావతి ప్రేమ గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక తన మనసులో ఇదేంటి ప్రేమ ఇలా చేసిందేంటి, ప్రేమను నేను కన్న కూతురి కంటే ఎక్కువగా చూసుకున్నాను, కాలు కింద పెట్టకుండా తనని ఎంతో ప్రేమగా చూసుకున్నాను, అలాంటి ప్రేమ మా అందరినీ మోసం చేసి ఆ ధీరజ్ గాన్ని పెళ్లి చేసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. కానీ నేను మాత్రం ప్రేమని మర్చిపోలేకపోతున్నాను. కానీ అసలు ఆ ధీరజ్ ప్రేమని ప్రేమించడం ఏంటి? ఈ ప్రేమ ఎప్పుడు ధీరజ్తోని గొడవ పడుతూనే ఉంటుంది. అలాంటి నా మేనకోడల్ని ఆ ధీరజ్ గాడు మాయ చేసి తన మెడలో తాళి కట్టాడు. ఇప్పుడు ప్రేమతో మనసు విప్పి మాట్లాడుకునే పరిస్థితి కూడా లేదు. కండ్లతో చూడడం తప్ప తనతో మాట్లాడే పరిస్థితి కూడా లేదు. మాకు అందనంత దూరంలో ఉంది అని చెప్పి భద్రావతి బాధపడుతూ ఇక ప్రేమ గదిలోకి వెళ్ళి తన బెడ్ పైన కూర్చొని, అమ్మా ప్రేమ, మనం ఇద్దరం ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం. నువ్వు ఏది ఉన్నా మీ అమ్మ కంటే ఎక్కువగా నాకే చెప్పేదానివి, నాతో ఎంతో సంతోషంగా కలిసి ఉండేదానివి. అలాంటి ఈ మేనత్తను వదిలి నువ్వు వెళ్ళిపోయావు. కానీ నీతో గడిపిన క్షణాలు మాత్రం నేను గుర్తుకు తెచ్చుకొని బాధపడుతున్నాను. కానీ నువ్వు మాత్రం మా మీద ఎందుకు ఇంతలా పగ పెంచుకున్నావో అర్థం కావడం లేదు అని చెప్పి ఇక భద్రావతి బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే భద్రావతికి ఒక బుక్కు కనిపిస్తుంది. ఇక వెంటనే భద్రావతి ఆ బుక్కు తీసుకొని వచ్చి చూస్తూ ఉంటుంది. ఇక ఆ బుక్కులో ప్రేమ మాత్రం కళ్యాణ్ గురించే రాస్తూ ఉంటుంది. అదేంటి, ఈ కళ్యాణ్ ఎవరు, కళ్యాణ్ గురించి ప్రేమ ఇలా రాయడమేంటి అని చెప్పి ఇక భద్రావతి అనుకుంటూ ఉండగా ఇంతలోనే విశ్వ అటుగా వెళ్తూ ఉంటాడు. ఇక ప్రేమ గది తెరిచి ఉండడం చూసి విశ్వ, ఏంటి ప్రేమ గది తలుపులు తెరిచాయి, లోపల ఎవరున్నాడు అని చెప్పి ఇక వెంటనే విశ్వ లోపలికి వెళ్ళి చూస్తాడు. ఇక అక్కడ భద్రావతి కూర్చొని బాధపడటం చూసి విశ్వ, ఏంటత్తా ప్రేమ గురించే ఆలోచిస్తూ బాధపడుతున్నావా? చూడు, అది మనల్ని కాదని వదిలేసి వెళ్ళింది. ఇక దాని గురించి మనం ఆలోచించడం బాధపడడం అవసరం లేదు, పదత్తా అనగానే అప్పుడు భద్రావతి, ఒరే విశ్వ, అసలు ఏంట్రా ఈ బుక్కులో ప్రేమ మొత్తం కళ్యాణ్ గురించే రాసి ఉంది. ఈ కళ్యాణ్ ఎవరు? ప్రేమ పక్కన ఫోటో దిగిన అతను, ఇతని పేరేంటి? ఇతనే కళ్యాణా? అసలు ప్రేమ కళ్యాణ్ని ప్రేమించిందా అని చెప్పి భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇక వింతలో విశ్వ, ఏంటత్తా ఎవరిది ఆ ఫోటో, ఇటివ్వు చూస్తాను అని చెప్పి ఇక విశ్వ ఆ ఫోటో తీసుకొని చూసేసరికి ఇక అక్కడ కళ్యాణ్ ప్రేమ ఇద్దరూ కలిసి దిగిన ఫోటోలు కనిపిస్తాయి. అది చూసిన విశ్వ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటత్తా వీడు చెల్లెలతో పాటు ఫోటో దిగాడు, అసలు చెల్లెలకి వీనికి ఏంటి సంబంధం అని విశ్వ అనగానే అప్పుడు భద్రావతి, ఏమోరా నాకు కూడా ఏమీ అర్థం కావడం లేదు, మరి ఒకవేళ ప్రేమ కళ్యాణ్ని ప్రేమిస్తే ధీరజ్ని ఎలా పెళ్లి చేసుకుందిరా అని చెప్పి భద్రావతి అనగానే అప్పుడు ధీరజ్, లేదత్తా ఈ ఫోటో ఇవ్వు, నేను నిజం తెలుసుకుంటాను అని చెప్పి ఇక ధీరజ్ ఆ ఫోటో తీసుకుంటాడు. ఇక ఉదయాన్నే ధీరజ్ ప్రేమ చదివే కాలేజీకి వెళ్తాడు. ఇక అక్కడ కాలేజీలో ప్రేమ ఫ్రెండుని కలిసి, చూడు నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అనగానే అప్పుడు తన ఫ్రెండ్ మాత్రం ఏంటో చెప్పండి, అంత ముఖ్యమైన విషయం ఏంటి అనగానే అప్పుడు విశ్వ, చూడండి ప్రేమ మీకు క్లోజ్ ఫ్రెండ్ కదా, అసలు ప్రేమ కళ్యాణ్తో ఈ ఫోటో ఎందుకు దిగింది, అసలు కళ్యాణ్కి ప్రేమకి ఏంటి సంబంధం, నిజం చెప్పండి ప్లీజ్, మీకు దండం పెడతాను అనగానే అప్పుడు ప్రేమ ఫ్రెండ్ మాత్రం, చూడండి ఎన్ని రోజులు నేను కూడా మీతో విషయం చెప్పాలనుకున్నాను, అసలు ప్రేమ ప్రేమించింది ధీరజ్ని కాదు కళ్యాణ్ని, కళ్యాణ్ని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది. కళ్యాణ్ ప్రేమ ఇద్దరు కూడా ఇంట్లో నుంచి పారిపోయారు. ఆ డబ్బు నగలు కూడా ప్రేమ తీసుకొని వెళ్ళిపోయింది. కానీ వాడు మాత్రం నగలని ఇష్టపడి ప్రేమని హోటల్లో వదిలేసి వెళ్ళిపోయాడు. ఇక దాంతో అది చూసిన వేదవతి వెంటనే ప్రేమ జీవితం ఎక్కడ నాశనమైపోతుందోనని ఇక ధీరజ్ చేత ప్రేమ మెడలో తాళి కట్టించి తన జీవితాన్ని నిలబెట్టింది అని ప్రేమ ఫ్రెండ్ చెప్పడంతో ఇక అది విన్న విశ్వ ఒక్కసారే షాక్ అవుతాడు. ఏంటి ప్రేమ కళ్యాణ్ని ప్రేమించిందా, వాడు నా చెల్లెల్ని మోసం చేసి వెళ్ళిపోతే ఈ ధీరజ్ గాడు తాళి కట్టారా అనగానే అప్పుడు తన ఫ్రెండ్, చూడండి విశ్వ గారు, మీరు ప్రేమ అన్నయ్య కాబట్టి నేను ఏమీ అనలేకపోతున్నాను, లేకపోతే మిమ్మల్ని ఏం చేసేదాన్నో నాకే తెలియదు. ప్రేమ వాడితో మోసపోయింది, కానీ ఎక్కడ బ్రోతల్ కేసు కింద దొరికిపోతుందోనని ధీరజ్ తన మెడలో తాళి కట్టి తనని కాపాడాడు. అలాంటి ధీరజ్ గురించి తప్పుగా మాట్లాడావంటే నేను అస్సలు ఊరుకోను. ఈ విషయం మీకు ఎక్కడ చెప్తే మీరు బాధపడతారోనని వేదవతి ప్రేమ ఇద్దరు చెప్పకుండా ఉన్నారు అని చెప్పి ప్రేమ ఫ్రెండ్ చెప్పగానే ఇక విశ్వ చాలా బాధపడుతూ ఇంటికి తిరిగి వస్తాడు. అది చూసిన భద్రావతి సేనాపతి, ఏంట్రా విశ్వ ఏం జరిగింది, అసలు ఆ ఫోటోలో ఉన్న అబ్బాయి ఎవరు, ప్రేమకు అతనికి ఏంటి సంబంధం చెప్పరా అనగానే అప్పుడు విశ్వ, చూడత్తా అసలు ప్రేమ మనల్ని మోసం చేసింది అని విశ్వ అంటాడు. అప్పుడు సేనాపతి, అది తెలిసిందే కరా, కొత్తగా చెప్పడం ఏంటి అనగానే అప్పుడు విశ్వ, లేదు నానా, అసలు ప్రేమ ధీరజ్ని ప్రేమించలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు, కానీ కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది. ఇక మనం ఇంట్లో చూసిన సంబంధాలు ఇష్టం లేక డబ్బు నగలతో వాడితో పాటే పారిపోయింది. కానీ వాడు మాత్రం ప్రేమని ప్రేమించకుండా తన దగ్గర ఉన్న డబ్బు నగలకే ఎక్కువ విలువిచ్చాడు. అవి తీసుకొని ప్రేమని వేరే వాళ్లకు అమ్మేసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటే ధీరజ్ అతన్ని పట్టుకున్నాడు. ఇక ఎక్కడ ప్రేమ పోలీసులకి దొరికిపోతుందోనని ధీరజ్ వెంటనే ప్రేమ మెడలో తాళి కట్టి బ్రోతల్ కేసు కింద అరెస్ట్ కాకుండా ఇక ధీరజ్ తన జీవితాన్ని నిలబెట్టాడు నాన్న. కానీ మనం మాత్రం ఆ రామరాజు కొడుకు మన చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడని వాణ్ణి ప్రతి క్షణం అవమానించాం. కానీ నేను మాత్రం ఆ ధీరజ్ బావ ప్రాణాలు తీయాలనే చూశాను. కానీ ఇప్పుడు ఈ నిజం తెలిసాక నేను ధీరజ్ కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను నానా అని విశ్వ అనగానే అప్పుడు భద్రావతి ఏంట్రా నువ్వు చెప్పేది నిజమా అనగానే అప్పుడు విశ్వ అవునత్త ఇదంతా నిజం, ప్రేమ ఫ్రెండ్ ద్వారానే ఈ నిజం తెలుసుకున్నాను అని విశ్వ అంటాడు. ఇక అప్పుడు భద్రావతి పదరా విశ్వ, వెంటనే మనం రామరాజు ఇంటికి వెళ్ళి ధీరజ్ కాళ్ళు పట్టుకొని ధీరజ్కి క్షమాపణ చెప్తాం. మన కుటుంబం పరువు పోకుండా వేదవతి మన కుటుంబాన్ని మనల్ని కాపాడిందిరా అని వేదవతి భద్రావతి అనగానే అప్పుడు సేనాపతి విశ్వ సరే అక్క వెళ్దాం పద అని చెప్పి ఇక ముగ్గురు కూడా రామరాజు ఇంటికి వెళ్తారు. ఇక వెంటనే విశ్వ మావయ్య అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న వేదవతి రామరాజు అందరూ కూడా బయటికి వస్తారు. ఇక రామరాజు మాత్రం ఏంట్రో ఈరోజు కొత్తగా మావయ్య అని పిలుస్తున్నావు, అసలు ఏం జరిగింది, నీలో ఇంతలా కొత్త మార్పేంట్రా అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు విశ్వ మాత్రం వెంటనే ధీరజ్ దగ్గరికి వెళ్ళి ధీరజ్ కాళ్ళు పట్టుకొని బావా నన్ను క్షమించు బావా, అసలు నువ్వు ప్రేమ విషయంలో చేసిన న్యాయానికి నేను ప్రతిఫలంగా నిన్ను చంపాలనుకున్నాను, కానీ ఇప్పుడు నిజం తెలుసుకొని నిన్ను క్షమాపణ అడుగుతున్నాను అని విశ్వ అంటాడు. ఆ మాటలు విన్న ధీరజ్ లే విశ్వ ముందు పైకి లే అనగానే అప్పుడు విశ్వ లేదు బావా నువ్వు క్షమించానంటేనే నేను పైకి లేస్తాను, కానీ నువ్వు క్షమించకుంటే మాత్రం నేను మాత్రం నీ కాళ్ళు వదిలిపెట్టను అని విశ్వ అనగానే ఆ మాటలు విన్న రామరాజుకి ఏమీ అర్థం కాదు. ఏయ్ విశ్వ ముందు లేరా అనగానే అప్పుడు విశ్వ లేస్తాడు. ఏంటి మావయ్య అని అనగానే అప్పుడు రామరాజు ఏం జరిగిందిరా, ధీరజ్ కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పడం ఏంటి, అసలు ఏం జరిగింది అనగానే ఇక విశ్వ చూడు మావయ్య అసలు ఏం జరిగిందంటే అని చెప్పి ఇక ప్రేమ కళ్యాణ్ల గురించి అసలు నిజాన్ని రామరాజుకు చెప్తాడు. ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటి, ఒక ఆడపిల్ల జీవితాన్ని నిలబెట్టడం కోసం తన తల్లికిచ్చిన మాట కోసం తండ్రి మాటే కాదని నా కొడుకు ఒక ఆడపిల్ల జీవితాన్ని నిలబెట్టాడా, నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ నేను ధీరజ్ని అపార్థం చేసుకొని నా కన్న కొడుకే కాదన్నాను, వాళ్ళ బ్రతుకు వాళ్ళని బ్రతకమని చెప్పాను. కానీ ఆ రోజే నాకు ఈ నిజం చెప్పుంటే నేను నిన్ను ఎంతో ప్రేమగా చూసుకునేవాణ్ణి కదరా, ఎందుకురా ఇలా చేశావు, ప్రేమని కాపాడడం కోసం ప్రేమ మెడలో తాళి కట్టానని ఒక్క మాట నాతో చెప్తే నేను కూడా నీ కన్న తండ్రినే కదా, అర్థం చేసుకునేవాణ్ణి కదా అని రామరాజు అంటే అప్పుడు వేదవతి లేదండి, నేనే ధీరజ్ ప్రేమలా పెళ్లి చేశానని తెలిస్తే నన్నే నువ్వు మోసం చేస్తావా అని చెప్పి మీరు నన్ను ఏదైనా అంటారని ఈ విషయం మీతో చెప్పొద్దన్నాను. టైం వచ్చినప్పుడు నేనే చెప్తానని ధీరజ్ దగ్గర మాట తీసుకున్నాను. అందుకే ఈ తల్లికిచ్చిన మాట కోసం ఆ నిజం మీతో చెప్పలేకపోయాడు అని వేదవతి అంటుంది. అప్పుడు రామరాజు ఇటు తండ్రికిచ్చిన మాట అటు తల్లికిచ్చిన మాట మధ్యలో వాడు ఎంతో నలిగిపోయాడే, నేనన్నే ప్రతి మాటకి వాడు కుల్లి కుల్లి చస్తూ ఉన్నాడే, పాపం నేను వాణ్ణి అర్థం చేసుకోలేక అనరాని మాటలు అన్నాను. కానీ నా కొడుకు ధీరజ్ నా కడుపులో పుట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక ఆడపిల్ల జీవితం కాపాడడం కోసమే తన జీవితాన్ని త్యాగం చేశాడు. అలాంటి వాణ్ణి నేనే అపార్థం చేసుకున్నాను అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు సేనాపతి, లేదు బావా, మేం కూడా ధీరజ్ గురించి తప్పుగా అర్థం చేసుకున్నాం. కానీ నా కూతురు చేసిన పని వల్ల మా పరువు పోయింది. ఛీ, ఏంటే నువ్వు ఒకరిని ప్రేమించడం, వేరే అతన్ని పెళ్లి చేసుకోవడం, అసలు మనిషివేనా అని చెప్పి ఇక భద్రావతి తిడుతూ ఉంటే అప్పుడు ప్రేమ ఏడుస్తూ ఉంటుంది. ఇక అది చూసిన వేదవతి, చూడక్క ప్రేమ మోసపోలేదు, కానీ ఆ కళ్యాణ్ గాడే మోసం చేసి తనని వదిలేశాడు. అలాంటి ప్రేమని ఓదార్చాలే కానీ ఇప్పుడు తనని తిట్టకూడదు. ఇప్పుడు తను నా ఇంటి కోడలు, నా కోడల్ని ఎవ్వరు ఏమి అన్నా నేను ఊరుకోను అని వేదవతి అనగానే ఆ మాటలు విన్న ప్రేమ చాలా సంతోషపడుతూ వెంటనే వేదవతి కాళ్ళు పట్టుకొని, అత్తయ్య నన్ను క్షమించత్తా, నేను చేసిన తప్పుకి మీరందరూ బాధపడ్డారు, మీ కుటుంబం ఎంతో బాధపడింది అని ప్రేమ అంటుంది. ఈ విధంగా ప్రేమ గదిలో ప్రేమ కళ్యాణ్ల ఫోటోను చూసి అసలు నిజం తెలుసుకొని ధీరజ్ కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పిన విశ్వ, షాక్లో రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.